Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.
కంటి వైద్యం కోసం వస్తే ఏదో మందులు ఇచ్చి తమ ప్రాణాల మీదకు తెచ్చిన ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. న్యాయం చేయాలంటూ వికారాబాద్ జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో బాధితుడు శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాకు కేంద్రంలో ఉన్న రిషి వైద్యశాలకు కంటి పరీక్ష కోసం వెళ్ళగా వైద్యురాలు తలనొప్పి కోసం మందులు రాసి ఇచ్చిందని, ఆ మందులు వేసుకున్న తర్వాత రియాక్షన్స్ వచ్చాయన్నారు. మొహం మొత్తం ఉబ్బిందని వికారాబాద్ పట్టణంలోని ఒక ప్రముఖ ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ కూడా పట్టించుకోక మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ పంపించారని తెలియజేశారు. ఐసీయూలో ఉంచి చికిత్స కోసం చికిత్స తీసుకొని ప్రాణాపాయం నుంచి బయటపడ్డానన్నారు. దాదాపుగా తమ ప్రాణాలను కాపాడటం కోసం లక్షా యాభై వేల రూపాయలు ఖర్చయిందని తెలియజేశారు. ఈ విషయంపై కంటి ఆసుపత్రి డాక్టర్ను అడగగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రాణాలకు ముప్పు తెచ్చిన కంటి వైద్యశాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఐ హాస్పిటల్కి వచ్చిన నేను నేను I test చేపించుకుందామని ఇక్కడికి వచ్చిన వీళ్ళ దగ్గరికి. నేను నేను ఇక్కడికి వస్తే ఏం చేశారంటే నాకు I test చేసిన తర్వాత లోపలికి పోయారు. వాళ్ళు లోపల ఆపరేషన్ ఏమి అవుతుండే. ఒక అతను వచ్చిండు, వచ్చి నా దగ్గర ఆరు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. ఆరు వందల యాభై రూపాయలు తీసుకొని వన్ ఫిఫ్టీ రూపీస్ అని టాబ్లెట్లు ఇచ్చిండు. టాబ్లెట్లు ఇచ్చిన తర్వాత హెడ్ ఏక్ అంటే ఇచ్చిండు. అది నేను నేను అడగలేను అలా అసలు వాళ్ళే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నాకు ఇట్లా రియాక్షన్ అయింది. నేను ఈ హాస్పిటల్ కాడికి వచ్చి నాకు ఈ టాబ్లెట్లు ఇచ్చారు, నాకు ఇట్లా రియాక్షన్ అయింది అంటే నన్ను పట్టించుకుంటే నా మీద దౌర్జన్యం చేస్తారు వాళ్ళు. ఐసీయూ ఉన్న రెండు రోజులు ఐసీయూలు ఉన్న హైదరాబాద్ యశోద హాస్పిటల్లో లక్ష లక్షన్నర బిల్లు అయింది. వీడికి వచ్చి మేము ఏంటంటానంటే మాకు ఇట్లా అన్యాయం జరిగింది అంటే వీళ్ళు మా మీద దౌర్జన్యం చేసి వీడికి వెళ్ళి ఇది చేసారు. ఈషా హాస్పిటల్లో ఈషా హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోలేదు సార్, అంత సీరియస్ ఉండే మొత్తము. ఈషా హాస్పిటల్లో పట్టించుకోకపోతే మళ్ళీ ఈడ ఈడికించి మళ్ళీ యశోద హాస్పిటల్ పోయినాం.
అక్కడ ఎనిమిది గంటలు ఐసీయూలు ఉన్నా సార్. ఎమర్జెన్సీలో టూ అవర్స్, ఐసీయూలో ఎయిట్ అవర్స్ ఉన్నా. టోటల్ థర్టీ సిక్స్ అవర్స్ పట్టింది సార్ వాపు తగ్గనీకి.
నువ్వు ఎప్పటి కోసం వచ్చినావు వీడికి ఎందుకు?
వీళ్ళు ఏం చేస్తున్నారంట సార్? వచ్చినట్టు ఐ చెకప్ కోసం వస్తే నాకు అద్దాల కోసం నేను వస్తే గోళీలు ఇచ్చారు. హెడేక్ ఉంది కదా మామూలుగా ఇచ్చారు, కానీ నేను టాబ్లెట్ వేసుకున్నా. ఇంతగానం రియాక్షన్ అయితే ఇట్లా అయితే అనేది నాకు తెలియదు సార్. ఇట్లా
ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు టాబ్లెట్ వేసుకునే ముందు మీకు ఏమన్నా ఇవి జర ఒక్కొక్క మీకు అన్ని టాబ్లెట్లు పడతాయా పడాయా అని ఏమన్నా అడిగిరా?
నాకు ఎవ్వరు అడగలేరు సార్, అవి ఏం అడగలేరు అసలు, ఏం అడగలేరు అడగలేరు.
అడగలేదు.
జనరల్గా రాసి ఇచ్చారు, తీసుకున్నాం.
ఆ, ఇంతకుముందు కూడా ఏమైనా
తీసుకున్నా అంతే. నాకు మామూలుగా మా ఊర్లో కూడా ఇస్తారు టాబ్లెట్లు హెడేక్ వస్తారని చెప్పేసి నేను అట్లా తీసుకున్నా, కానీ వీళ్ళు ఇట్లా చేస్తారని నాకు తెలియదు సార్. ఇవి
ఆ, ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు? అంటే మీరు ఇంకోటి హాస్పిటల్.
మీరు ఏం చేస్తారో అది చేసుకోపోమంటారు సార్ అంతే. మేము టాబ్లెట్లు ఇచ్చినాము, ఎవరికైనా రియాక్షన్ అయితే అంటే మామూలుగా రియాక్షన్ అయితే టూ త్రీ త్రీ అవర్స్ అయితే, నాకు థర్టీ సిక్స్ అవర్స్ ఉన్నది సార్ రియాక్షన్. అది ఈ లెవెల్లో వాపు వచ్చింది.
ఎన్ని రోజులు అయింది?
ఈ ఫోర్టీన్ ఫోర్టీన్త్ రోజు నైన్ థర్టీ నుంచి రియాక్షన్ అయింది సార్. నిన్నటి వరకు అట్లే ఉన్నది. ఇప్పటికి కూడా లోపల ఇదైతేనే ఉన్నది, కానీ ఏదో వాళ్ళ దగ్గర అడుగుదామని వస్తే కూడా వాళ్ళు ఆడ అదరగొట్టి బయటికి తోలిస్తున్నారు సార్.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు? లోపలిపోయినా మరి
వాళ్ళు మాతో మరి ఏం చేస్తారో చేసుకోపోమంటారు సార్. అసలు ఏం పట్టించుకోవట్లేరు వాళ్ళు.
ఆడ ఎంత ఖర్చు అయింది?
ఏం చేసేటుంటే అది చేసుకోపోండి అంటున్నారు. ఏం చేయాలి వాళ్ళు?
ఎంత ఖర్చు అయినా?
అవునా?
ఎంత ఖర్చు అయింది?
లక్షన్నర ఖర్చు అయింది మొత్తం.
ఐసీయూలో ఉంటుందా?
ఐసీయూలో ఉన్నా సార్, ఎనిమిది గంటలు ఐసీయూలో ఉన్నా. యశోద హాస్పిటల్, ఈషా హాస్పిటల్ అసలు పట్టలే అసలు.